மத்தான்னு <laughs> வெது

సమస్యలు అల్లాడుతున్నటువంటి తీవ్రతలు గుర్తుకు రావడం లేదా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మద్యం వల్ల ముఖ్యంగా కల్తీ మద్యం వల్ల చాలా మంది ఇప్పటికే అధికారికంగా నాలుగు ఇరవై పై మంది చనిపోయారు ఇంకా అనధికారకంగా ఎంతమంది చనిపోయారో వెల్లడించాల్సిన ఉంది ఇన్ని కుటుంబాలు ఈరోజు వీధిని పాలవుతూ ఉంటే ఇన్ని ఇంతమంది భవిష్యత్తు అల్లకల్లోలం అవుతూ ఉంటే మరి సంబరాల్లో మునిగిపోయినటువంటి ప్రభుత్వానికి ఈ బాధలు ఈ బాధ్యతలు గుర్తుకు రావడం లేదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను గత ప్రభుత్వం ఈ మద్యం కేసులు చేసిందని మంచి వ్యక్తి అయినటువంటి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని అధికారులని శిక్షించి వాళ్ళని జైలులో పెట్టి వేధిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ ఈ కేసుని ఏ విధంగా పరిగణించబోతా ఉన్నారు అది తప్పు అయితే ఇది తప్పు కాదా అని నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉండాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉండాను ఈరోజు మద్యం సమస్య అని అంటే అది వ్యక్తి సమస్య కాదు కుటుంబ సమస్య రాష్ట్ర సమస్య జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి బలి కాకూడదు విచ్ఛిన్నం అవ్వకూడదు అనే ఉద్దేశంతో క్రమబద్దీకరణమైనటువంటి అమ్మకాలు అదేవిధంగా బ్రాండెడ్ అమ్మకాలని చాలా జాగ్రత్తలు తీసుకొని ఎంతో సురక్షితంగా ఆ యొక్క ఇది అమ్మించడం జరిగింది కానీ నేటి ప్రభుత్వం మద్యం నీ ఏర్లై పారిస్తూ వాళ్ళ యొక్క ప్రధానమైన అటుక్షం కల్తీ మద్యం బెల్ట్ షాపులు తెరవడం చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎన్నికల దీంట్లో సంపదను సృష్టిస్తాను అని అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి సమస్య సంపద అదేవిధంగా ప్రజలు అభివృద్ధి చెందేటువంటి సమస్య సంపదను సృష్టిస్తాను కానీ ప్రజల్ని అధోగతి పాలు చేసి కుటుంబాలని కల్లోలం చేసేటువంటి మద్యాన్ని ప్రధానమైనటువంటి సంపదగా తీసుకుంటారని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అల్ల అయిపోతా ఉన్నారు ఏ చాలా మంది పసిబిడ్డలకి అమ్మఒడి అందరి పరిస్థితిలో ఈరోజు చాలా పాఠశాలలో విద్యార్థులు చదవాలా వద్దా అనేటువంటి అనిశ్చితిలో ఉన్నారు రైతులు కష్టపడి పండించిన పంటకి ఎరువులందక మందులందక ఆరు కాలాలు కష్టపడి ఇన్ని సమస్యలు ఎదుటి కొన్ని పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర రమించక అదేవిధంగా కొన్ని కొన్ని మండలాలు కరువుతో కొన్ని మండలాలు అతివృష్టితో అల్ల కల్లోలం అవుతూ ఉంటే వాళ్ళందరికీ గిట్టుబాటు ధరకి ప్రకటిద్దామని కానీ పంట బీమాని ప్రకటిద్దామని కానీ ఇటువంటి ఆలోచనలన్నీ ఆయన యొక్క అనుభవం ఆలోచించలేకపోవడం నిజంగా దురదృష్టకరంగా ఉంది ఈరోజు అధికారులు కళ్ళ ముందు జాతీయ రహదారిపై మద్యం ఏరులై పారుతుంటే అది కూడా కల్తీ మద్యం ఏరులై పారుతుంటే నిద్రపోతున్నారా లేక నిద్ర నటిస్తున్నారా చూసి చూడనట్టు వదిలేశారా కళ్ళు మూసుకున్నారా కళ్ళు కప్పబడి ఉన్నారా అనేటువంటి విషయాన్ని నేను ప్రతి అధికారిని ప్రస ఎక్సైజ్ అధికారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ యొక్క కనుసలో జరగటం లేదా మరి చంద్రబాబు నాయుడు గారు మా ఎక్సైజ్ శాఖ మంత్రి చాలా మంచివాడు అని చెప్తా ఉన్నాడు సొంత జిల్లాలో మద్యం కల్తీ మద్యం తయారవుతుంటే ఆ మంచితనాన్ని ఎక్కడ పెట్టారు జనాన్ని ముంచడానికి వదిలేశారా అని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఈరోజు రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా ఉంది ఆరోగ్య బీమా ఆగిపోయింది అదేవిధంగా విద్యకు సరైనటువంటి నిధులు లభించడం లేదు రైతులకి గిట్టుబాటు ధర లేదు మద్యం ఏరులై పారుతా ఉంది ప్రతి మహిళ సమస్యంతో పుస్తే ఏ ఏ రోజు ఈ మద్యం వల్ల నా పుస్తకల తాడు తెగుతుందో అనే భయాందోళన బతుకుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా కళ్ళు తెరవాలి వాళ్ళ యొక్క అనుభవాన్ని ఏ విధమైనటువంటి వాగ్దానాలతో అయితే ఈరోజు వాళ్ళు వాళ్ళు అటువంటి అత్యున్నతమైన స్థానాల్లో వాళ్ళని నమ్మి ప్రజలు కూర్చోబెట్టారో ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకోవాలి ఈ మధ్యాన్ని వెంటనే అరికట్టాలి ప్రభుత్వం అంటే పారదర్శకంగా ఉండాలి కానీ కక్షకాదింపు చర్యగా ఏ రోజుకీ ఉండకూడదు మమ్మల్ని ఏ విధంగా అయితే మేము తప్పు చేసామని జైలు పాలు చేశారు అదేవిధంగా మీ యొక్క పరిపాలనలో ఇటువంటి కల్తీ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే శిక్షించాలి వాళ్ళ జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో టీడీపీ పాలకులు అరికట్టవలసిన వాళ్ళు అందరూ కలిసి దీనికి ఏంది అనేది డెసిషన్ తీసుకొని మాకు కావాల్సిన సహకారం అందించాలని అంటున్నాం దీనివల్ల ఎంతోమంది లేడీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కొక్క గ్రామంలో ఒక ఇచ్చలు విడిగా ఏ పార్టీలో లేనంత ఇదిగా ఏ గవర్నమెంట్ చేయనంత విధిగా ఒక్కొక్క గ్రామంలో పది బెల్ట్ షాపులు ఓపెన్ చేసి ఒక్కొక్క ఆడబిడ్డ కన్నీరు రక్త పార్లై పారుతా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే దీపం పథకం పెట్టారు లేడీస్ కోసం ఎందుకు పెట్టారంటే దీపం పతకం ఆడపిల్ల కన్నీరు చూడలేని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారంట ఆడపిల్ల కన్నీళ్ళు వాళ్ళు చూడలేరంట అంటే కట్లు వెలిగిస్తే ఐదు నిమిషాలు మాత్రమే పొయ్యి వెలిగించగలరు దాంట్లో కన్నీలు కారతాయంట దానికి దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పారు కానీ ఈ మధ్యం ప్రతి ఒక్క విలేజ్కి పది బెల్ట్ షాపులు లెక్కన ఓపెన్గానే సేల్స్ చేస్తా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏటీఎం మాదిరిగా ఏటీఎం ఆల్ టైమ్ లిక్కర్ ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై చేస్తా ఒక్కొక్క గ్రామంలో సన్నకార రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో దీనికోసం వాళ్ళ మంగళ సూత్రాలు అన్ని అమ్ముకొని కూడా వాళ్ళ ఫ్యామిలీలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎంతమంది రోడ్డు పాలయ్యాలో మనందరం చూసిన విషయమే ఎంతమంది చనిపోయారో మనందరం చూసిన విషయమే కూలికి పోయే ప్రతి ఒక్కరు ఇంతమంది లేడీస్ ఉన్నారు కూలికి పోయే ప్రతి ఒక్కరు సాయంత్రం వచ్చేసరికి వాళ్ళు తెచ్చి సరి తెస్తారు మా పిల్లలకు వండి పెట్టాలని ఎంతో మంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు గిరిజనులు కానించే స్టీల్ కానించే ప్రతి ఒక్కరు కానీ వాళ్ళు వచ్చేటప్పుడు లిక్కర్ బాటిల్తో కూడా ఇంటికి వస్తున్నారు హండ్రెడ్ రూపీస్ బాటిల్ హండ్రెడ్ రూపీస్ బాటిల్ ఎలా తయారు చేయగలరు అంటే మా గవర్నమెంట్ చేస్తే హండ్రెడ్ రూపీస్ మా గవర్నమెంట్ గానే ఇస్తే అది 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 వచ్చి లిక్కర్ మధ్య కల్తీ మద్యం కానీ మీ గవర్నమెంట్ చేస్తే అది కల్తీ మద్యం కాదు ప్రతి ఒక్క ఊర్లో ఆల్ టైమ్ లిక్కర్ సప్లై చేస్తా ఎన్ని గ్రామాలు బయటపడ్డాయో అందరికీ తెలిసిన విషయమే దీనికోసం అందరూ మేము మేము ఆశిస్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆఫీసర్స్ అందరూ కూడా చర్యలు తీసుకొని ప్రతి ఒక్క గ్రామంలో విజిట్ చేసి ఎక్కడ ఏమి ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క బిడ్డ రక్త కన్నీరు కారుతా ఉంది ఇరవై నాలుగు గంటలు ఆడబిడ్డ కన్నీరు చూస్తున్నారు కానీ గ్యాస్ వెలిగిస్తే ఐదు నిమిషాలు కన్నీరు చూడలేదంటే పోయి కట్లు పొయ్యి మీద వెలిగిస్తే అందుకని గ్యాస్ ఇస్తారు కానీ ఇరవై నాలుగు గంటలు రక్తమైన కన్నీరు అయి పడుతుంది అది మాత్రం చూడలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ టీడీపీ నాయకులు కానీ టీడీపీ పాలకులు కానీ నాయకులు గాని ప్రతి ఒక్కరు గ్రామాన్ని కాపాడాల్సిన ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు టీడీపీ వాళ్ళు వాళ్లే వైన్ షాపుల మధ్య నడుపుతున్నారు విలేజెస్ లో దాన్ని అడిగే